హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే డిజర్ట్, చల్ల చల్లగా వేసవిలో బాగా బాడీని కూల్ చేసే డిజర్ట్ అనమాట. చాలా బాగుంటుంది. అలాగే చేయటం ఎంత ఈజీయో చూడండి. ఇలా జున్నుగడ్డి ఇలా దొరుకుతుందండి, ప్యాకెట్స్లో దొరుకుతుంది. అగర్ అగర్ అని కూడా అంటారు. దాన్ని ఇలా తీసుకుని పీసెస్, చిన్న పీసెస్ ఇలా కట్ చేసుకోండి. ఒక 250 ml water అనమాట, పావు లీటర్ పాలు, పావు లీటర్ పాలు, పావు లీటర్ నీళ్ళల్లో దీన్ని ఇలా వేసేసి కిందకి పైకి బాగా తిరగబడినిచ్చేసి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ, సన్నసగ మీద మధ్య మధ్యలో కలుపుతూ అది మొత్తం డిజాల్వ్ అయిపోవాలి. దాని లోపల ఇలా కరిగిపోతుంది అనమాట. ఆ జున్నుగడ్డి అంతా ఇలా కరిగిపోతుంది. ఒక 10 నుంచి 15 నిమిషాలు అలా ఉడికించేసి తీసి పక్కన పెట్టుకోండి. అన్నీ సన్నసగ మీద పెట్టుకోండి, ఎందుకంటే పాలు నీళ్లు ఎవాపరేట్ అయిపోయి మళ్ళీ గట్టిగా అయిపోద్ది. అలా తీసి పక్కన ఇలా పెట్టేసేసుకోండి. ఈలోగా మనం ఇంకొక చిన్న పని చేద్దాం. అదేంటంటే ఇలా బీట్రూట్ తీసుకుని ఇలా కొంచెం చిక్కటి జ్యూస్ తీసి వడకట్టేసి ఉంచుకోండి. మళ్ళీ అదే గిన్నెలో ఒక హాఫ్ లీటర్ పాలు ఇలా పోసేసి అది మరిగిన తర్వాత ఈ పెద్ద కప్పు ఉంది కదండి, మెజర్మెంట్ కప్పు, లేదా పెద్ద టేబుల్ స్పూన్తో ఒక 14 స్పూన్ల దాకా పంచదార పడుతుంది. అది మీ టేస్ట్ని బట్టి చూసుకోండి. ఇలా కరిగిపోద్ది పంచదార కరగంగానే. ఇది మొత్తం ఇందాక చల్లారి పెట్టుకున్న జున్నుగడ్డి, ఇది పాలు కాచి పెట్టాం కదా, అది పోసేసి ఇలా మొత్తం మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇది ఒక 20 మినిట్స్ మీడియం సగ మీద ఒక 20 మినిట్స్ ఉడికితే చాలు. ఇలా 20 మినిట్స్ కల్లా అదేంటంటే కొంచెం దగ్గర పడుతుంది. పాలు జున్నుగడ్డి అన్నీ కలిపేసి చక్కగా ఇలా తయారవుతుంది అనమాట. అంతే. ఇప్పుడు మీకు మంచి సువాసన కోసం కావాలి అంటే యాలక పొడి వేసుకోండి. యాలక పొడి ఇష్టం లేదు అనుకుంటే ఇలా గులాబీ వాటర్ వేసుకోండి, అంటే రోజ్ వాటర్. ఒక 2 స్పూన్లు, ఆ చిన్న గరిటెతోటి 2 గరిటెలు పట్టింది, కొంచెం ఎక్స్ట్రా ఉన్నా బాగానే ఉంటుంది. రోజ్ మిల్క్ టేస్ట్ వస్తుంది ఇదైతే మంచి సువాసనతో. లేదు మామూలు ట్రెడిషనల్గా ఉండాలి అనుకుంటే మీరు యాలక పొడి వేసుకోండి. మొత్తం చల్లారి పెట్టేసి ఒక బౌల్లో ఇలా సగం పోసేస్తున్నామండి. మిగతా సగానికి కలర్ బదులుగా మనం ఈ బీట్రూట్ జ్యూస్ వేసుకుంటున్నాం అనమాట. 2 రంగులు వేసుకోవాలి అంటే, 2 రంగులు వద్దు ఒకే రంగు అంటే మొత్తం అంతట్లోనే వేసుకోండి. సగం పోసాము గిన్నెలో, మిగతా సగంలో మనం ఇది వేసాం. కొంచెం వాటర్ కలుపుకుని ఒక్క పొంగు రానివ్వండి అంతే. ఒక 2 టేబుల్ స్పూన్లు నీళ్ళు, అంతకంటే వద్దు, ఎందుకంటే మళ్ళీ దగ్గరగా అయిపోద్ది. ఎందుకంటే గట్టిగా అయిపోతే దాన్ని అది ఇది వేరు వేరుగా అయిపోద్ది అనమాట. ఇది మొత్తం ఇలా ఫ్రిడ్జ్లో పెట్టండి. ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెడితే ఇలా గట్టిగా అయిపోయింది చూసారు కదా. దాని మీద నెమ్మదిగా ఈ స్పూన్ పెట్టి పోయండి. ఒకే చాట పోసేస్తే గుంటలు గుంటలుగా వచ్చేసి రెండు కలిసిపోతాయి. ఒక 15 నిమిషాలు 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసేసిన తర్వాత ఇది రెడ్ కలర్ది కూడా పోసేసి పైన ఇదంతా మనం ఏమన్నా కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ ఇలా వేసుకోండి కట్ చేసినవి, లేదంటే వదిలేసేయండి. ఫ్రిడ్జ్లో ఒక గంట తర్వాత ఇలా చూస్తే ఇలా గట్టిగా గడ్డ అయిపోయి ఉంటుంది. చక్కగా కేక్ లాగా కట్ చేసుకోవచ్చు, ఐస్ క్రీమ్ లాగా, తర్వాత రోజ్ సిరప్ వాసనతోటి బాగుంటుంది. యాలక పొడి కూడా మంచి టేస్ట్ ఉంటుందండి. మా చిన్నప్పుడైతే యాలక పొడి వేసేవారు. ప్రతి ఒక్కళ్ళ ఇళ్లల్లోనూ ఎక్కువ చైనా గ్రాస్ తొందరగా అయిపోద్దని ఈ స్వీట్ చేసేసేవారు అనమాట. ఇప్పుడే కొంచెం తగ్గిందండి, ఎక్కడా కూడా పెద్దగా కనపట్ల. నేనైతే విజయవాడ వెళ్ళినప్పుడల్లా 2-3 ప్యాకెట్లు తెచ్చుకుని రెడీగా ఉంచుకుంటూ ఉంటాం అనమాట. పెద్ద పెద్ద సూపర్ బజార్లో దొరుకుతుంది అంతే. మళ్ళీ దాన్ని ఇటు తిప్పేసాం అనమాట. ఒకసారి అలా బోర్లిచ్చి మళ్ళీ ఇలా తిప్పేసేసి మళ్ళీ డెకరేషన్ అంతా కనపడాలి కదా, అందుకని ఇలా రెండోసారి తిప్పి చక్కగా ఇలా ముక్కలు కట్ చేసుకుని చల్లగా సర్వ్ చేస్తే భలే ఉంటుందండి. ఒక ముక్క తిని ఎవ్వరూ ఊరుకోరు, 2-3 తినాల్సిందే. మెత్త మెత్తగా చక్కగా, గట్టిగాను ఉండదు, అలా మెత్త మెత్తగాను ఉండదు, కరిగిపోతూ ఉండదు. చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.